No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు దీపావళి జరుపుకునే ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తానండి మన ఛానల్ తరపున. ఇది Subbu Agritech YouTube channel 2 అండి. దీనికి సబ్స్క్రైబర్స్ కొంచెం తక్కువ ఉన్నారండి. కావున ప్రతి ఒక్కరు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫస్ట్ ఛానల్ అయితే అది 24th అయితే ఓపెన్ అవుతుందండి. అప్పటి నుంచి కూడా దాంట్లో కంటిన్యూ చేద్దామండి. యూట్యూబ్ ఛానల్స్ వల్ల మనకు కొంచెం స్ట్రైక్స్ వల్ల ఇబ్బంది అయిందండి. ఇదైతే ఈ వీడియో పంపించిన వారు ప్రతి ఒక్కరికి పేరు పేరునైతే మన దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు ఎవరైతే దీపావళి పండుగ జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తానండి. ఈ వీడియో పంపించిన వారు తాతారావు గారు, తుని, తూర్పుగోదావరి జిల్లా నుంచి పంపించారండి మనకు. ఇందులో కనిపించే పుంజులు ఇందాక మీరు స్టార్టింగ్లో ఏదైతే చూసారో పచ్చకాకి డేగండి, అది మంచి టాప్ క్వాలిటీ అండి. టూ టాప్ క్వాలిటీ కలిగిన హెవీ సైజు పెద్ద రేంజ్కి వచ్చే పుంజుగా భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన పచ్చకాకి డేగ కోడి పుంజండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి అది. ప్లస్ ఈ పట్టా పుంజులు, ప్లస్ ఇంకోటి కాకి పెట్టమారు కోడి పుంజు మీరు ఏదైతే చూస్తున్నారో ఇవన్నీ కూడా బ్రదర్స్ సేల్కు పెట్టారండి. ఇవి కావాల్సిన వాళ్ళు చూసి నచ్చి క్వాలిటీ చెక్ చేసుకుని దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని బ్రదర్తో ఫోన్లో మాట్లాడైనా చూసి తీసుకోవచ్చండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. వీటి రేట్లు అయితే బ్రదరే స్వయంగా చెప్తానన్నారండి. ఈ పట్టా పుంజులు కానీ, పచ్చకాకి కోడి పుంజు కానీ, కాకి పెట్టమారు కోడి పుంజు కానీ, వీటన్నిటి రేట్లు అయితే బ్రదర్ చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే చెప్తామన్నారండి వీటి రేట్లు అయితే. కావున దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి చూసైనా తీసుకోవచ్చండి. బ్రదర్ గారి అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా తుని, ఆయన పేరు తాతారావు గారండి. లేదా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా చేస్తామన్నారండి. ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చని. ఆయన పేరు తాతారావు గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన మంచి టాప్ క్వాలిటీ కలిగిన పట్టాపుంజులు ఉన్నాయండి ఇందులో. అట్లాగే కాకిపెట్టమారు కోడి పుంజు, వీటన్నిటికీ వీటి పెర్ఫార్మెన్స్ వీడియోలు కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయని చెప్పారండి. ఎవరైతే ఈ వీడియోలు చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు బ్రదర్తో మాట్లాడి చూసి తీసుకోవచ్చండి. బ్రదర్ దగ్గర ఏమేమి అమ్మకానికి ఉన్నాయో పట్టా పుంజులు, ఈ కనపడే పెద్ద పుంజులు ఏవైనా కానీ బ్రదర్ అమ్ముతామన్నారండి, సేల్ కొన్నాయని చెప్పారండి. కావున బ్రదర్తో మాట్లాడి ఫోన్లో కాంటాక్ట్ అయ్యి చూసి నచ్చిన వాళ్ళు చూసి తీసుకోవచ్చండి. బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. ఏ విధమైన ఇబ్బంది ఉండదండి. బ్రదర్ అయితే జెన్యూన్ పర్సన్ అండి. ఆయన పేరు తాతారావు గారు, అడ్రస్ తుని, తూర్పుగోదావరి జిల్లా అండి. ఇటు ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ తానే కాల్ చేస్తే స్వయంగా చెప్తా అన్నారండి. ఓకే ఫ్రెండ్స్, అట్లాగే ఈరోజు దీపావళి పండుగ జరుపుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మన యూట్యూబ్ ఛానల్ తరపున అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నానండి. ఈ పుంజుల డీటెయిల్స్ చెప్పాను కదండి, ఇంతేనండి. ఆయన పేరు తాతారావు గారు, తునండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఇస్తామన్నారండి. ప్రైస్ డీటెయిల్స్ అయితే ఆయన చెప్తా ఉన్నారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ, టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి సంబంధించిన ఒరుగు పుంజులండి, పట్టా పుంజులు ఉన్నాయండి. ఆ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నా friends. Okay friends, bye friends, thank you.